ఈ రోజు మనం ఒబెసిటీ గురించి మాట్లాడుకుందాం ఒబెసిటీ ఆర్ ఓవర్ వెయిట్ అంటే హెవీ వెయిట్ గా ఉన్నా లేదు అంటే వెయిట్ నార్మల్గా ఉండి బట్ బాడీలో లైక్ టమ్మీ కానీ ఇక్కడ ఆమ్స్ దగ్గర ఫ్యాట్ కానీ హెవీగా ఉంటూ కొంచెం బాడీ షేమింగ్తో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు సొసైటీలో సో అసలు మనం మన బెల్లీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అండ్ మనం వెయిట్ ఎలా తగ్గాలి అండ్ అసలు ఒబెసిటీ నుంచి మనం బయటికి ఎలా రావాలి అని మనం మాట్లాడుకుంటే మనం జపనీస్ వాళ్ళ డైట్ ఇంకా ఫాలో అయితే చాలా హెల్దీగా ఉంటాము ఎందుకంటే మనం చూసుకుంటే జపాన్ వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా మనలాగా చిక్కటి పాలతో టీలు కాఫీలు తాగడం పన్నీరు ఇలాంటివి తెచ్చుకొని బాగా గ్రేవీ కర్రీస్ తినడం ఇలాంటివి అక్కడ ఉండవు తీసుకున్నా కూడా వాళ్ళన్ని లిమిటెడ్ లిమిటెడ్గా ఉంటుంది వాళ్ళ ఫుడ్ అనేది వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ స్టైల్ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి లైక్ వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లైక్ తులసి లీవ్స్ తీసుకుంటారు అండ్ రాగి ఆకులు వేప ఆకులు రకరకాల లీవ్స్ ఉన్నాయి మనకి అండ్ మన చూసుకుంటే సో రోజుకు రెండు రకాల ఆకులతోటి వాళ్ళు గ్రీన్ టీలా చేసుకొని తాగుతూ ఉంటారు ఆఫ్టర్ దట్ వాళ్ళు తీసుకునే దాంట్లో ఖచ్చితంగా స్టీమ్డ్ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళు నాన్ వెజ్ తింటారు లైక్ ఎలాంటి నాన్ వెజ్ మళ్ళాగా రెడ్ మీటు మీటు ఇలాంటివి కొంచెం తక్కువ వాళ్ళు ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండే ఫిషెస్ ని తీసుకుంటూ ఉంటారు అండ్ మల్లాగా ఎగ్ ఫ్రైలు ఎగ్ ఆమ్లెట్లు డీప్ ఫ్రైస్ ఇవి తక్కువగా ఉంటాయి బాయిల్డ్ ఎగ్ ఉంటుంది సో ఇలాంటివి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అండ్ వీళ్ళు ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉంటారు ఖచ్చితంగా వీళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు వాకింగ్ అనేది చేస్తూ ఉంటారు మనలాగా ప్రతిదానికి బైక్లు కార్లు వేసుకొని వెళ్ళరండి వాళ్ళు ఎక్కువగా వాళ్ళు బై వాక్ అయినా వెళ్తారు లేదు అంటే సైకిల్ తో అయినా వాళ్ళు వెళ్తారు సైక్లింగ్ చేసుకుంటూ వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు అక్కడ తెచ్చుకుంటారు సో అంటే వాళ్ళు ఏంటంటే తినడానికి తగ్గట్టు ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటున్నారు ఖచ్చితంగా వాళ్ళ డైట్లో ఫైబర్ అనేది మీరు చూడండి టూ టైమ్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఈ టైంలో ఆఫ్టర్నూన్ ఎప్పుడు చూసినా కూడా వీళ్ళకి టూ టు త్రీ టైమ్స్ తీసుకుంటారు కొంతమంది కొన్ని ప్లేసెస్లో అదే ఏరియాలో ఓన్లీ టూ టైమే మీల్ అనేది వాళ్ళకి ఉంటుంది సో అయితే వాళ్ళ దాంట్లో ఖచ్చితంగా కూడా గ్రీనీ లీవ్స్ వెజిటేబుల్స్ ఖచ్చితంగా ఉంటాయి అండ్ అవి కూడా మనలాగా ఒక ప్యాన్లో వేసి ఒక అంత నూనె పోసి ఇంత ఉప్పు కారాలు వేసి డీప్ ఫ్రై చేసినట్లు ఉండవు ఓన్లీ స్టీమ్ అంటే లైక్ ఉడికించినట్లుగా చేసుకొని దానిపైన వాళ్ళు సాల్ట్ పెప్పర్ అలా చల్లుకొని తింటూ ఉంటారు అండ్ వాళ్ళు మనలాగా ఏది ఏ ఆయిల్ అయితే బయట ప్రమోట్ చేస్తారు ఆయిల్ ఏ ఆయిల్ అయితే ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయో ఆ ఆయిల్స్ అన్ని వాడరు వాళ్ళు ఎక్కువగా గి ఆలివ్ ఆయిల్ ఇవే వాడుతూ ఉంటారు అండ్ ఇంకొకటి చూసుకుంటే వాళ్ళ ప్లేట్ కూడా ఒక చిన్న ప్లేట్ ఉంటుంది అండ్ ఒక లిమిటెడ్ ఫుడ్ మాత్రమే ఆ ప్లేట్లో పట్టే అంత ప్లేట్స్ని వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు మనలాగా మనకి తగ్గినట్లుగా సైజెస్ని అరేంజ్ చేసుకోరు అండ్ వాళ్ళు ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళు ఏ ఫుడ్ తిన్నా కూడా దాన్ని ఎక్కువగా నమిలి మింగుతూ ఉంటారు అండ్ దానితో పాటు వాళ్ళు పక్కన ఖచ్చితంగా ఏదో ఒక లైక్ జ్యూసెస్ని ని పెట్టుకుంటారు జ్యూసెస్ అంటే ఎక్కువ ఎక్కువగా వేయరు ఫ్రూట్స్ ఉంటాయి కదా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్ కానీ వాటర్ లో వాళ్ళు అలా కట్ చే కట్ చేసేసుకొని ఆ పీసెస్ ని పెట్టేసేసుకొని అవే తాగుతూ ఉంటారు దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి మెటబాలిజం పెరుగుతుంది బాడీ డిహైడ్రేషన్ అనేది వాళ్ళకి తగ్గుతుంది ఇది వాళ్ళ లైఫ్ స్టైల్ సో ఇలా తినడం వల్ల ఏంటి వాళ్ళు ఎక్కువగా వెయిట్ పెరగరు అండ్ వాళ్ళ ఏజ్ కూడా ఎక్కువలా కనిపించరు స్లిమ్ గా ఉంటారు అండ్ ఇంకొకటి ఏంటి అంటే అక్కడ డాక్టర్స్ అవసరం కూడా చాలా తక్కువ అంటండి జపాన్లో హాస్పిటల్స్కి వెళ్ళడం ట్రీట్మెంట్స్ తీసుకోవడం ఎప్పుడు ఏదో ఒక టాబ్లెట్లు వేసుకోవడం గ్యాస్ట్రిక్ ఇష్యూస్లు ఉండడం కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉండడం అండ్ కార్డియాక్ ఇష్యూస్ ఉండడం అంటే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండడం ఇవేమీ అక్కడ ఉండవండి అక్కడ చాలా నార్మల్గా ఉంటారు అక్కడ ఎక్కువగా వచ్చేది ఏంటి అంటే కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత పెరాలసిస్ లాంటివి కొంతమందిలో చూస్తుంటారు అంతేకాని ఇంకా మిగిలిన ఇష్యూస్ అనేవి చాలా తక్కువ అది కూడా సంథింగ్ వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ని బట్టి లైక్ దట్ వాళ్ళకేమైనా ఫ్యామిలీలో ఇష్యూస్ ఉన్నప్పుడు ఎక్కువగా స్ట్రెస్కి వెళ్ళినప్పుడు అలాంటి వాళ్ళకు మాత్రమే కానీ నార్మల్గా మనకి ఉండే రెగ్యులర్గా ఉండే ఈ డిసీజెస్ వాళ్ళల్లో ఉండవు చాలా హెల్దీగా చాలా ఫిట్గా చాలా యంగ్గా ఉంటారు అండ్ ఏ అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మనకి హెచ్ఓ లెక్కల్లో చూసిన దాని ప్రకారం ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన కంట్రీ పీపుల్స్లో ఎవరు అని అంటే జపనీస్ వాళ్ళ ఆయుర్దాయం ఎక్కువగా ఉంది అనేది మనకి డబల్ హెచ్ఓలో కూడా ఇది ప్రూవ్ అయింది సో మన ఇండియన్స్కి వస్తే మనం ఏంటి అని అంటే ఎక్కువగా టేస్టీ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అంటే మన ఇండియాలోనే అండ్ ఎక్కువ డిసీజెస్ ఎక్కడ ఉన్నాయని మనం మాట్లాడుకుంటే మన ఇండియాలోనే సో మన వాళ్ళు అప్డేట్ అవుతున్నారు అని అనుకుంటున్నారు కానీ అప్డేట్ అవ్వడంతో పాటు రోగాలు కూడా ఎక్కువ తెచ్చుకుంటున్నారు వెనకటి రోజుల్లో ఏంటి ఖచ్చితంగా ఇంత నూనెలు ఇన్ని ఫ్రై ఐటమ్స్ ఇవన్నీ తక్కువ ఉన్న వాళ్ళు తీసుకునే ఆహారానికి తగ్గట్టు వర్క్ చేసి వాళ్ళు అప్పుడు ఈ జబ్బులు కూడా కొంచెం తక్కువగా ఉండేవి ఇప్పుడేంటి అందరు ఫాస్ట్ ఫుడ్కి లైక్ రోడ్ సైడ్ ఫుడ్స్కి వీటికి అలవాట పడి ఉన్నారు సో వీటి వల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి సో ఈ ఒబెసిటీ తగ్గాలి అని అంటే ఎక్కువగా ఫైబర్ యాడ్ చేసుకోండి ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోండి మీ హైటు వెయిట్కి తగ్గట్లు మీరు మీ బాడీ ఉందా లేదా మీకు అదర్ హెల్త్ కాంప్లికేషన్స్ ఏమన్నా ఉన్నాయా లేదా మీరు చేసే జాబ్ ఏంటి సో ఆ జాబ్ త్రూ కూడా వీళ్ళకి స్ట్రెస్ ఎక్కువైపోతుంది ఈ స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు ఖచ్చితంగా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోతున్నాయి వన్స్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యాయి అని అంటే వీళ్ళకి హెయిర్ లాస్ అవ్వడం థైరాయిడ్ పీసీఓడి పీసీఓఎస్ రెగ్యులర్ పీరియడ్స్ ఇవనేవి కామన్ ప్రతి అమ్మాయిలు చూస్తున్నాం వందలో మనము మినిమం హండ్రెడ్లో నైంటీ ఆఫ్ ఉమెన్లో ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి ఈ ప్రాబ్లమ్స్ అన్ని మనం చెక్ చే మనం కరెక్ట్ చేసుకోవాలి వీటికి చెక్ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఫుడ్ హ్యాబిట్స్ని మీరు కరెక్ట్ చేసుకోండి ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోండి స్లీప్ కూడా మినిమం సిక్స్ టు నైన్ ఆర్ టెన్ అవర్స్ స్లీప్ ఉండేలాగా చూసుకోండి స్లీప్ అంటే లైట్ ఆఫ్ చేసి బెడ్ మీదకి వెళ్ళిపోయి మొబైల్ చూడడం స్లీప్ కాదండి ఎప్పుడైతే ఇవన్నీ వెళ్ళిపోయి మీరు పక్కన పెట్టేసేసి కళ్ళు మూసుకొని డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారో అది మనకి స్లీప్ అవర్ కిందకి మనం కౌంట్ చేస్తాము సో ఇది వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న అండ్ మీకు డైలీ గైడెన్స్ కావాలి అన్న డైట్ కావాలి అన్న అండ్ మీకు రెగ్యులర్గా పర్సనల్ కేరింగ్ కావాలి అన్న డైట్లో కింద నా నెంబర్ ఉంటుంది కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి అండ్ నాట్ ఓన్లీ డైట్ డైట్తో పాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా చేయగలిగిన వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి థ్యాంక్ యూ